అందరికీ నమస్కారం. ఈరోజు రామ్ సింగ్ నాయక్ తండలో ఇక్కడ మాకు ఒక రెండు డెంగ్యూ కేసులు వచ్చినాయి. దానివల్ల మేము అవగాహన కల్పించడానికి ప్రతి శని ఫ్రైడే రోజు ఫ్రైడే డ్రై డే ప్రోగ్రాం నిర్వహిస్తున్నప్పటికీ ఇక ఇక్కడ రెండు డెంగ్యూ కేసులు రావడం వల్ల మేము ఇక్కడ డ్రైనేజీలల్లో మా సిబ్బందితోటి మలథియాన్ యాంటీ లార్వా అనేది స్ప్రే చేయడం జరిగింది.
స్ప్రే చేసి
మీరు కూడా ప్రజలు కూడా మనం ఇంటి చుట్టుపక్కల నీట్గా ఉంచుకోవాలి. సిబ్బంది వచ్చి వాళ్ళే చేయాలని ఎప్పుడు ఉండదు. మన పరిసరాలను మనం కూడా కంపల్సరీ శుభ్రంగా చేసుకుంటేనే మన ఇంటి పక్కల ఆరోగ్యంగా ఉంటారు. ఇంటి వాళ్ళు కూడా నీళ్లు నిల్వ ఉంచొద్దు.
నీళ్ళు నిల్వ ఉండొద్దు.
కుందీలల్లో అవి మేము చూసినాం. ఇప్పుడు రెండు మూడు కుందీలు పోయి ఓపెన్ చేసి ఆశా వర్కర్లు మేము వెళ్ళి చూసినాం. అక్కడ ఏమైపోయిందంటే ఆ వాటర్లో అక్కడ స్టోరేజ్ చేయడం వల్ల అందులో లార్వా అనేది ఏర్పడడం జరిగింది. అవన్నీ క్లీన్ చేయించి జరగడం జరిగింది. మేము కూడా శానిటేషన్ కూడా సిబ్బందితో చేయించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కొంచెం సీజనల్ వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల సీజనల్ డిసీజ్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. అందరూ కూడా వేడి నీళ్ళు, చిన్నపిల్లలకు ముఖ్యంగా వేడి నీళ్ళు, కాచిన నీళ్ళు మాత్రమే తాగిపియాలి. కొంచెం ఇప్పుడు ఉన్న సీజన్ బట్టి మనం కొంచెం జాగ్రత్త తీసుకొని మీ ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్తున్నాను.
Okay, right.